పులివెందులలో ఏముంది అని ఒకప్పుడు అడిగితే పులివెందులలో ఏమి లేదు చెప్పండి అని చెప్పి ఇవాళ తిరిగి అడిగే స్థాయికి ఈ పట్టణాన్ని మన నియోజకవర్గాన్ని మార్చుకుంటూ ప్రతి అడుగు వేశాము రాబోయే రోజుల్లో ప్రతి అడుగు వేస్తాము కూడా ఒక్కటి గమనించండి మన పులివెందులా నా పులివెందులా మనందరి పులివెందుల మనకే కాదు మన రాష్ట్రానికి కూడా ఎంతో ఇచ్చింది టీడీపీ మాఫియా నాలుగు దశాబ్దాల దుర్మార్గాలను ఎదిరించి నిలబడే ధైర్యాన్ని మాట ఇస్తే మడప తిప్పరన్న నమ్మకాన్ని మోసం చెయ్యరన్న విశ్వాసాన్ని మన తెలుగు నేల మీద అనువున నింపింది ఎవరంటే మీ పులివెందుల బిడ్డలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నా కాబట్టే కాబట్టే మన ప్రత్యర్థులకు ఆ చంద్రబాబుకు ఆ ఈనాడుకు ఆంధ్రజ్యోతికి ఆ టీవీ ఫైవ్కి ఆ ఎల్లో మీడియాకు దశాబ్దాలుగా కోపంతో వచ్చే ఊతపదం ఏమిటి పులివెందల కల్చర్ కడప కల్చర్ రాయలసీమ కల్చర్ అంటూ మన మీద వెలెత్తి చూపించే కార్యక్రమం ఎస్ ఎస్ మన కల్చర్ మంచి చేయటం మన కల్చర్ మంచి మనసు మన కల్చర్ మాట తప్పకపోవడం మన కల్చర్ బెదిరింపులకు లొంకకపోవడం మన కల్చర్ పులివెందులను తెలుగు సీమ అభిమానించింది నమ్మింది కలిసి నడిచింది ఇలా రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలోనూ ఈ పులివెందల మన కడప మన రాయలసీమ మంచితనం మాటకు నిలబడే గుండె ధైర్యం అర్థమయ్యింది కాబట్టి ఓ వైఎస్ఆర్ ఓ జగన్ను ప్రతి మూల గ్రామంలో కూడా అభిమానించే వాళ్ళు ఈరోజు ప్రతి గ్రామంలోనూ కోట్ల మంది ఈ రోజు కనిపిస్తా ఉన్నారు